మా ఇంటి ముందు కారు తీసుకొచ్చి పెట్టాయండి వంశీ, మాజీ ఎమ్మెల్యే. అక్కడ మేము నిలబడ్డాం, ఇది ఓటింగ్ గురించి చూసుకుంటా నిలబడితే అతను కారు సీరియస్గా రివర్స్ చేసుకుంటా వస్తా ఉంటాడు. ఒక ఆయనకి తగలబోయింది. ఏంటిది మీరు రివర్స్ చేసేటప్పుడు నిదానంగా రావ రావాలి కదా అన్నాడు. అతను ఇంకా సీరియస్గా చూసి ట్రై ట్రై అంటున్నాడు. ఆయన పక్క వచ్చాడు. నేను ఆయన తీసుకొచ్చే తీసుకొచ్చినాక రివర్స్ చేసుకుని బూతులు తిట్టుకుంటా హార్న్ వేసుకుంటా బాగా మా సీసీ కెమెరాలో మొత్తం రికార్డింగ్ ఉంది.
ఏంట్రా
ఈ విధంగా వచ్చి మా ఇంటి ముందు పెట్టాడు అక్కడ వెండి.
లేదు లేదు పోలీసులు ఎలా మంది ఉన్నారు? బయట ఉండాలి, ఎక్కడ బయట ఉండాలి, ఇక్కడ లేదు.
ఈ చాలా అడ్డగోలుగా ఉందన్నమాట అతని ప్రవర్తన.
This is the fourth time ఇవాళ వచ్చింది, నాలుగోసారి.
ఇది నాలుగోసారి ఈ ఊరు రావటం. పోలీసు కూడా
ఓకే ఓకే
ఐదోసారి నున్న ముస్తాబాదు సావరిగూడెం మొత్తం నాలుగు గ్రామాలు ఐదు గ్రామాలతో సహా ఇవాళ కేసరపల్లి.
పోలీసు కూడా నిమ్మకు నీరెత్తినట్టు పోలీసు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటా ఉంది. అసలేం పోలీసు పట్టించుకోవట్లా. ఇప్పుడు వీళ్ళందరూ ఊళ్ళో జనం, ఊళ్ళో మా వాళ్ళందరూ బయటకు వచ్చేటప్పటికి ఆ టాకి పోయి చూస్తూ ఉన్నాడు. అక్కడ నుంచి బూతులు తిడుతున్నాడు. ఎవరు బయట వీళ్ళందరూ నా గ్రామస్తులు, వీళ్ళందరూ ఇలా జరుగుతుందని వచ్చారు. వీళ్ళందరూ చూ చూసి అతను అమ్మట ఒక ఇరవై ముప్పై మంది కారులో వచ్చిన వాళ్ళు, బయట ఊరాళ్ళు ఆగం చేయడానికి కూర్చుని ఆ కేకలు పెడతా ఉండడం.
పోలింగ్ చాలా స్మూత్గా జరుగుతుంది.
అతను పోలీస్ స్మూత్గా జరుగుతుంది. పోలింగ్లో అతనికి మైనస్ పడుతుందన్న ఉద్దేశంతో ఇవన్నీ పిచ్చి పనులన్నీ చేస్తా ఉన్నాడు అతను. అది
ఈ పిచ్చి పనులు ఈ గ్రామానికి కాదండి,
దేనికి మంచిది కాదు.
అతను అన్ని గ్రామాల్లో చేస్తున్నాడు.
ముస్తాబాదు సావరిగూడెం నున్న మొత్తం అన్ని
అలాగే ఈ గ్రామం కూడా చేయడానికి వచ్చాడు.
ఆగు ఆగమ్మ ఆగమ్మ ప్లీజ్ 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 ఆగు.
గ్రామాల నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడికి వచ్చాడు.
ఆయన
వీడియో not allowed అండి, వీడియో not allowed.
MLA గారు ఒక్కటే,
ఈవో గారు, ఈవో గారు,
ఎమ్మెల్యే గారు ఒక్కటే.
కాదు, మా మమ్మల్ని గురించి కూడా అర్థం చేసుకోండి. ఈవో గారు, ఈవో గారు, ఈవో గారు, మీరు మీరు వీడియో తీయచ్చా మేడం?
రెండు ముప్పై ఆరు వల్లభనేని వంశీ.
బయటకు వచ్చిన
ఏం మాట్లాడాలా?
అన్న, ఎలా ఉంది ఓటింగ్?
వాళ్ళ ఓటింగ్ సరళి ఎలా ఉంది?
ఈ సార్వత్రిక ఎన్నికల్లో గతంలో కంటే చాలా హెవీ టర్న్అవుట్ ఉంది ఓటింగ్లో. అంటే ఇప్పటికే సుమారు యాభై శాతం పైన జరిగినట్టు అనేక బూత్లో తెలుస్తోంది. గతంలో అయితే సెవెంటీ నైన్ ఎయిటీతో క్లోజ్ అయ్యే సుమారుగా, ఈసారి ఎయిటీ దాటి తొంభై శాతం వరకు పోలింగ్ అవుతుందని అనుకుంటాను. అంటే ప్రభుత్వం యొక్క పాజిటివ్ ఇంపాక్ట్ అని అనుకుంటున్నాను.
సార్, ఇందాక ముస్తాబాద్లో మీ కార్లు అడ్డుకున్నారు అడ్డుకున్నారు
కానీ
ఫోన్ పక్క పెట్టా.
అడ్డుకునేవాడు ఉన్నాడా? నన్ను ఏమన్నా అడ్డుకోగలరా?
ముస్తా అంటే ముస్తాబాద్ సంఘటన ఏం జరిగిందండి?
ఏం జరగలేదంటే నున్నలో గతంలో సర్పంచ్గా పోటీ చేసిన రాజుగారు అనే ఒక వ్యక్తిని వెంకట్రావు గారు ఏదో బూతులతో దూషించారంట. అట్లాగే అక్కడ ఇంకెవరో ఒక ఆయన ఆయన గతంలో వైసీపీలో ఉన్నప్పుడు ఆయనతో తిరిగిన ఆయన కూడా దూషించారు. దూషిస్తే వాళ్ళందరూ కూడా వెంటబడ్డారు నున్న నుంచి. నున్న నుంచి నున్న వాళ్ళందరూ వెంటబడి సుమారుగా ముస్తాబాద్ దగ్గర పట్టుకున్నారు ఆ కారు. పోలీసులు వచ్చారు, పోలీసులు వచ్చి రిజాల్వ్ చేశారు. మనకేం సంబంధం లేదు. ఆ లోకల్ గొడవలో ఆయన వెళ్ళి తిట్టాడు, వాళ్ళు నున్నాళ్ళు ఎమ్మటిపడి ముస్తాబాద్ దగ్గర పట్టుకున్నారు.
అంటే మీరే వెంకటరావు కారు అడ్డం పెట్టారని చెప్పి బయట చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు మీ వెనకాల?
నా కారు వెనక కదా ఉంది, నా కారు వెనక ఉంది కదా, ఆయన కారే ముందు ఉంది.
ఓకే అండి.